Welcome to Suneetha diaries. మనలో చాలా మందికి అయితే కాలేజ్కి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదో ఒక స్టేజ్ లో మనకైతే పింపుల్స్ తో చాలా బాధపడుతుంటామండి. సో అసలు ఈ Acne అనేది ఎందుకు వస్తుంది, దానికి Reasons ఏంటి, అలాగే దానికి గల ట్రీట్మెంట్స్ ఏమున్నాయి, వాటికి ఏ క్రీమ్స్ పడితే ఆ క్రీమ్స్ కూడా వాడకూడదండి. మెడికల్ క్రీమ్స్ కూడా ఉంటాయి కదా. సో ఇవన్నీ నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్పబోతున్నాను. సో మీలో చాలా మంది Acne బాధపడుతుంటారు, అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది Acne ఫేస్ చేస్తుంటారు, కాన్ఫిడెంట్ గా కూడా ఉండలేకపోతుంటారు. సో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, మీకు ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. సో ఇంకెందుకు late, let's go to the Suneetha diaries. Pimples ఎందుకు వస్తాయి? పింపుల్స్ రావడానికి అయితే చాలా కారణాలు అయితే ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ వన్ అనేది ఏంటంటే ఆయిల్ గ్లాండ్స్ అనేవి ఓవర్ గా యాక్టివ్ అవుతాయి. మన చర్మంలో ఏంటంటే సెబమ్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవడం వల్ల మనకి పింపుల్స్ అనేవి యాక్టివ్ గా అవుతాయి. అలాగే దానివల్ల పోర్స్ కూడా క్లోజ్ అవుతాయి. Next dead skins and bacteria అండి. ఎప్పుడైతే మనకి స్కిన్ సెల్స్ ఉంటాయో వాటిలో పోర్స్ అనేవి క్లోజ్ అవ్వడం వల్ల మనకి Acne అనేది ఎక్కువ అవుతుంది. ఆయిల్నెస్ ఎక్కువ అవడం వల్ల మనకి Acne అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. చాలా మందికి పీరియడ్స్ అప్పుడు కానీ, ప్రెగ్నెన్సీ అప్పుడు కానీ హార్మోన్స్ అనేవి ఏంటి అంటే చేంజ్ అవుతూ ఉంటాయి. సో వీటి వల్ల కూడా Acne అనేది ఎక్కువగా వస్తుంది. ఫుడ్ అలాగే లైఫ్ స్టైల్ అండి. ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ తినడం, ఆయిల్ ఫుడ్, మసాలా ఫుడ్ ఇవి తినడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది ఆయిల్నెస్ అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ రాంగ్ Skincare అండి. ఒక skin care oily skin care అయితే వాళ్ళు డ్రై Skincare అనేది ఫాలో అవ్వచ్చు, డ్రై స్కిన్ వాళ్ళు ఆయిల్ Skincare అనేది ఫాలో అవ్వచ్చు. సో ఇలాగా రాంగ్ Skincare యూస్ చేయడం వల్ల కూడా మనకి పింపుల్స్ అనేవి ఎక్కువ అవుతాయి. అలాగే స్కిన్ కూడా చాలా మంది పాడు చేసుకుంటారు. ఇవన్నీ అమ్మాయిలకే కాదండి, అబ్బాయిలకి కూడా Acne చాలా వరకు బాధపడుతూ ఉంటారు. సో మీరు కూడా ఎందుకు వస్తాయి ఇప్పుడైతే మీకైతే ఒక ఐడియా వచ్చింది కదా. ఇలా పింపుల్స్ లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే వైట్ హెడ్స్ లాగా ఉంటాయి, కొంతమందికి బ్లాక్ హెడ్స్ తో ఉంటాయి, కొంతమందికి పస్ వచ్చి కూడా ఉంటాయి. సో ఇలా ఈ పింపుల్స్ అన్నిటికీ మనకైతే కొన్ని సొల్యూషన్స్ అయితే ఉన్నాయండి. వాటిల్లో ఫస్ట్ ఫార్మసీ అయితే ఫస్ట్ మనం చూసేద్దామండి. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చి సాలిసిలిక్ యాసిడ్ అండి. దీని సాలిసిలిక్ యాసిడ్ ఏంటి అంటే పోర్స్ అనేది అన్లాక్ చేస్తుంది. నెక్స్ట్ నియాసినమైడ్ సిరం ఏంటి అంటే దీనికి ఇచ్చింగ్ తగ్గిస్తుంది, అలాగే రెడ్నెస్ తగ్గిస్తుంది, కాస్త పిగ్మెంటేషన్ కూడా తగ్గిస్తుందండి. నెక్స్ట్ రెటినాల్ అనేది మనకి Oil control కి బాగా యూజ్ అవుతుంది. అలాగే సెల్ టర్న్ ఓవర్ కూడా చాలా యూజ్ అవుతుంది రెటినాల్ అనేది. కానీ రెటినాల్ అనేది మాత్రం నైట్ టైం మాత్రమే యూజ్ చేయాలి. ఈ Acne కంట్రోల్ కోసం మెడికల్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయండి. వాటిలో ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చి Chemicalpeels అండి. ఈ Chemicalpeels వల్ల ఏంటంటే మనకి Acne అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది, పింపుల్స్ రావడం కూడా తగ్గుతుంది. ఈ కెమికల్ పీల్ అనేది మనం పీల్ అప్లై చేసిన తర్వాత ఒక 3 to 5 minutes మాత్రమే సొల్యూషన్ అనేది అప్లై చేయాలి.
నెక్స్ట్ ఒక 5 మినిట్స్ కి మనం అనేది క్లీన్ అయితే చేయాలి. చాలా మంది క్లయింట్స్ అడుగుతుంటారు, ఒక 5 మినిట్స్ లోనే మీకు క్లీన్ చేస్తే మాకు ఎఫెక్ట్ ఉంటుందని. కంపల్సరీగా ఉంటుందండి. అది Chemicalpeels, వాటికి ఒక ప్రోటోకాల్ అంటూ ఉంటుంది. ఇంత టైం వరకే అప్లై చేయాలి కాబట్టి అంత టైం వరకే అప్లై చేస్తాము. సో మేము పే చేసాము, ఒక 1 డే ఉంచండి, ఒక 6 అవర్స్ ఉంచండి అంటే కుదరదు. ఎందుకంటే దాని ప్రోటోకాల్ ప్రకారం ఉంచాలి. అలా వాడితేనే మనకి పింపుల్స్ అనేవి తగ్గుతుంటాయి. నెక్స్ట్ Carbon laser అండి. Carbon laser మాత్రం చాలా నా ఫేవరెట్ ట్రీట్మెంట్ అండి. Carbon laser for acne. Carbon laser వల్ల ఏంటంటే స్టబాన్ Acne అనేది చాలా తగ్గుతుంది. Carbon laser వల్ల ఫేస్ లో ఉండే ఆయిల్నెస్ చాలా వరకు తీసేస్తుంది. అలాగే పింపుల్స్ లో ఉండే బ్యాక్టీరియా మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తుంది carbon laser. So acne control వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే Carbon laser కే ఇవ్వండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ లేజర్ ట్రీట్మెంట్ అండి. లేజర్ ట్రీట్మెంట్ ఏంటంటే దీంట్లో Acne తర్వాత స్కార్స్ కూడా పడుతుంటాయి. అలాగే Acne కూడా ఫ్రాక్షనల్ లేజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది నా పర్సనల్ గా కూడా నేను చెప్తున్నానండి. నాకు Acne అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రాక్షనల్ లేజర్ కూడా నాకు డాక్టర్ గా చేయడం వల్ల నాకు స్కిన్ అనేది చాలా మంచిగా రెజ్యునేషన్ కూడా అయింది. సో Acne కంట్రోల్ కి అయితే Chemicalpeels, Carbon laser, అలాగే ఫ్రాక్షనల్ లేజర్ కూడా చేస్తారండి. అలాగే మీరు ఎక్కువ మంది చాలా డాక్టర్లు ఏంటంటే ఓరల్ మెడికేషన్ అనేది ఇస్తుంటారండి. ఓరల్ మెడికేషన్ అనేది అస్సలు తీసుకోవద్దు. చాలా సివియారిటీ ఉన్నప్పుడు మాత్రమే ఓరల్ మెడికేషన్ అంటే ఐసోట్రెటినాయిన్ అనేది ఎక్కువగా రాస్తుంటారు. సో ఐసోట్రెటినాయిన్ మాత్రం మీరు అస్సలు తీసుకోవద్దు. సైడ్ ఎఫెక్ట్స్ అయితే దానికి చాలా ఉన్నాయి. ఇప్పుడు పింపుల్స్ Acne కంట్రోల్ కోసం వీళ్ళకైతే సపరేట్ గా ఒక Skincare రొటీన్ అనేది అయితే ఉంటుందండి. వీళ్ళు ఎక్కువగా ఫోమింగ్ ఫేస్ వాష్ అనేది యూస్ చేస్తే చాలా బెటర్ అండి. నెక్స్ట్ మాయిశ్చరైజర్ కంపల్సరీ యూస్ చేయాలండి. ఆయిల్ ఎక్కువగా ఉంది కదని మాయిశ్చరైజర్ చాలా మంది స్కిప్ చేస్తుంటారు. కంపల్సరీ మాయిశ్చరైజర్ యూస్ చేయాలి. అది నాన్ కొమడోజెనిక్ మాయిశ్చరైజర్ అయితేనే యూస్ చేయాలి. నెక్స్ట్ సన్ స్క్రీన్ అనేది జెల్ బేస్డ్ యూస్ చేయండి. క్రీమ్ బేస్డ్ అలాగే మ్యాట్ ఫినిష్ the sun screen అస్సలు యూస్ చేయొద్దు. జెల్ బేస్డ్ యూస్ చేయండి Acne స్కిన్ వాళ్ళు, యాక్టివ్ గా ఉన్న వాళ్ళు. అండ్ ఫేస్ వాష్ అనేది మార్నింగ్ ఈవినింగ్ వాష్ చేసుకోండి. కానీ ఆయిల్నెస్ అనేది ఎక్కువగా ఉంది కదా అని ఒకటికి 2-3 సార్లు అయితే మీరు అస్సలు వాష్ చేసుకోవద్దు. దానివల్ల ఆయిల్నెస్ అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది. సో నేనైతే ఇప్పుడు చెప్పిన పింపుల్స్ అలాగే Oil control treatments అలాగే ఫార్మసీ మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే మన Suneetha diaries అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.